ప్రేమే వారి పాలిట యమపాశమైంది. ఇష్టమైన వారితో మాట్లాడడమే ఇంట్లో వాళ్లకి కోపం తెప్పించింది. సోదరుల కోపానికి ప్రేమించిన వారు బలయ్యారు. అనాలోచిత నిర్ణయాలతో ఆ యువకులు కన్నవారికి కడుపు కోత మిగిల్చారు. ఎన్నిసార్లు హెచ్చరించినా యువతులు పద్ధతి మార్చుకోవటం లేదని సోదరులు దారుణానికి ఒడిగట్టారు. తెలంగాణ, తమిళనాడులో జరిగిన రెండు ఘటనల్లో యువతి, యువకుడు ప్రాణాలు కోల్పోయారు.
తమిళనాడు తూత్తుకుడి జిల్లాలోని ఆరుముగ మంగళంకు చెందిన రైతు చంద్రశేఖర్ సెల్వి ఏకైక కుమారుడు కవిన్ సెల్వ గణేష్. చెన్నైలో IT ఉద్యోగిగా పనిచేస్తున్న 26 ఏళ్ల కవిన్ సెలవుల్లో సొంతూరికి వచ్చి దారుణ హత్యకు గురయ్యాడు. తాతను చికిత్స కోసం పాళయం కోట్టైలోని కేటీసీ నగర్ సిద్ధ ఆసుపత్రికి తీసుకెళ్లిన కవిన్ ఆసుపత్రి బయట నిలబడి ఉండగా దుండగుడు కత్తితో దారుణంగా నరికి చంపి పారిపోయాడు. సమాచారం అందిన వెంటనే పాళయం కోట్టై పోలీస్ బృందం ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాన్ని తిరునల్వేలి ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులు నిందితుడు సుర్జిత్గా గుర్తించారు. అతని తల్లిదండ్రులు తమిళనాడు పోలీసు శాఖలో సబ్ ఇన్స్పెక్టర్లుగా పనిచేస్తున్నట్లు తెలుసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా కవిన్కు సుర్జిత్ సోదరికి మధ్య ఉన్న ప్రేమ వ్యవహారమే హత్యకు కారణంగా తేలింది. సుర్జిత్ సోదరి కవిన్ పాఠశాల స్థాయి నుంచే స్నేహితులని సుర్జిత్ చెప్పాడు. వేరే వర్గానికి చెందిన కవిన్ తన సోదరితో మాట్లాడటం ఇష్టం లేదని, కవిన్ని కలవద్దని సోదరిని చాలాసార్లు హెచ్చరించారని విచారణలో సుర్జిత్ ఒప్పుకున్నాడు. సిద్ధ వైద్య కేంద్రంలో పనిచేస్తున్న ఆ యువతిని కవిన్ చాలాసార్లు కలిశాడని, ఆ రోజు కూడా వారిద్దరూ మాట్లాడుకున్నట్లు తెలుసుకున్న సుర్జిత్ కవిన్ని దారుణంగా హతమార్చినట్లు ఒప్పుకున్నాడు. కవిన్ మరణ వార్త తెలిసి గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోస్టుమార్టం అనంతరం కవిన్ మృతదేహాన్ని తీసుకోవడానికి అతని బంధువులు నిరాకరించారు. కవిన్ హత్యలో సుర్జీత్ తల్లిదండ్రుల హస్తం కూడా ఉందని ఆరోపించారు. వారిని కూడా వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు ఆందోళనకారులను శాంతింపజేశారు. సుర్జీత్పై 6 సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టగా 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది.
తెలంగాణలో జరిగిన మరో ఘటనలో తల్లిదండ్రులు వద్దు అని చెప్పినా వినకుండా తాను ప్రేమించిన వ్యక్తితో అక్క మాట్లాడుతోందని తమ్ముడు దారుణానికి ఒడిగట్టాడు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్ల గ్రామంలో జరిగింది ఈ ఘటన. రాఘవేందర్కు ఇద్దరు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. పెద్ద కుమార్తె రుచిత డిగ్రీ పూర్తి చేసి ఇంట్లో ఉండగా కుమారుడు సమీపంలో ఉన్న ఓ పరిశ్రమలో పనిచేస్తున్నాడు. రుచిత గ్రామానికి చెందిన ఓ యువకుడిని ప్రేమిస్తోంది. ఇంట్లో విషయం తెలిసి గ్రామంలో కొన్ని రోజుల క్రితం పంచాయతీ సైతం జరిగింది. అప్పట్నుంచి వీరిద్దరి మధ్య మాటలు ఆగిపోయాయి. ఇటీవల రుచిత తల్లిదండ్రులు పనికి వెళ్లగా ఇంట్లో తమ్ముడు, రుచిత మాత్రమే ఉన్నారు. ఆ సమయంలో రుచిత తన ప్రియుడితో మాట్లాడుతుండగా తమ్ముడు అక్కతో గొడవ పడ్డాడు. ఆవేశంలో రుచిత మెడకు వైరు బిగించి ఊపిరాడకుండా చేశాడు. కుటుంబ సభ్యులకు అక్క స్పృహ తప్పిందని సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి చూసేసరికి రుచిత చనిపోయి ఉంది. వెంటనే వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. రెండు ఘటనల్లో యువకులు ఆవేశం, అనాలోచిత నిర్ణయాలతో కన్నవారికి కడుపు కోత మిగిల్చారు. ప్రేమించిన పాపానికి యువతీ యువకుడి ప్రాణాలు తీశారు.